జై జై భీమ్ బాబా జై జై భీమ్.
కేటీఆర్ పై కేసుల కుట్ర, కక్ష కట్టిన రేవంత్ సర్కార్ అరెస్ట్ లక్ష్యంగా ఫిర్యాదుల పరంపర. గన్పార్క్ అమరవీరుల స్తూపం వద్ద నిరసన, సైదాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు. రెండోది ఎన్నికల నిబంధనలు ఉల్లంఘన ఆరోపణ, ముషీరాబాద్ పోలీస్ స్టేషన్లో కేసు. మేడిగడ్డ అనుమతి లేకుండా డ్రోన్ వాడారనే అభియోగం, మహాదేవపూర్ పోలీస్ స్టేషన్లో కేసు. ముఖ్యమంత్రి చీఫ్ మినిస్టర్ అన్నందుకు సైదాబాద్ పోలీస్ స్టేషన్లో మరొక కేసు. మహారాష్ట్ర ఎన్నికల మూసీ ప్రాజెక్టుపై వ్యాఖ్యలు, ఉట్నూరు పోలీస్ స్టేషన్లో కేసు. సమావేశం నిరసనపై చార్మినార్లో మరొక కేసు. 6 కేసులు ఈయనకు ఏం చేసినా కూడా కేసీఆర్ కుమారుడు కేటీఆర్ను ఎట్లయినా ఇబ్బందులకు గురి చేయాలి, ఏ విధంగా అరెస్ట్ చేయాలని ఎక్కడ మాట్లాడినా ఏం చేసినా కూడా ఆయన మీద ఐపీసీ సెక్షన్ ప్రకారంగా ఆయన మీద క్రిమినల్ కేసులు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికైతే ఆరు చోట్ల కేసులు నమోదయ్యేటువంటి పరిస్థితి ఉంది. 6 చోట్ల కేసులు నమోదైన తర్వాత ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు అనేటువంటి ప్రయత్నం అయితే ఇక్కడ మనం చూస్తున్న దానికి సంబంధించిన ప్రధాన వార్త. ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతుండటంతో కేటీఆర్ టార్గెట్ చేసిన ప్రభుత్వ పెద్దలు అరెస్ట్ తప్పదని పదే పదే ప్రకటనలు. అందుకే ముఖ్యమంత్రి సహా ఇతర నేతల హుంకరింపులు. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటికే 6 కేసులు, కేంద్ర మంత్రి అమిత్ షాపై చార్మినార్ కేసు కొట్టివేత, కేటీఆర్పై మాత్రం కొనసాగింపు. కక్షపూరిత ధోరణిలో అనేక ఠాణాల్లో కేసులు. కాంగ్రెస్కు వంతపడుతున్న బీజేపీ నేతలు అక్రమ అరెస్టులకు భయపడేది లేదంటున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. నేడు మానుకోటలో మహాధర్నా, దళిత గిరిజన రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం, హాజరు కానున్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ప్రజల చైతన్యం నింపేందుకు నిత్యం ప్రయత్నిస్తున్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై రేవంత్ రెడ్డి సర్కారు కక్ష పెంచుతున్నది. ప్రధాన ప్రతిపక్షంగా ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్న ఆయనను నిలువరించేందుకు అడ్డుదారులు వెలుగుతున్నారు. ఎలాగైనా కేటీఆర్ అరెస్ట్ చేసి ఆయనపై జైల్లో వేసేందుకు కంకణం కట్టుకున్నదా? కేటీఆర్ టార్గెట్ చేసి చట్ట వ్యతిరేకంగానైనా అరెస్ట్ చేయాలని కుట్ర మొదలుపెట్టింది. అందుకే కేటీఆర్ కేవలం నిరసన తెలిపినా సరే కేసులు పెడుతున్నదా అనే అంశంపై అనేక పోలీసుల కేసులు నమోదు చేయించడమే కాకుండా ఇలా అక్రమ కేసులు నమోదు చేసి కేటీఆర్ను వేధించాలని చూస్తున్నదా అంటే రాజకీయ విశ్లేషకులు అవుననే సమాధానం ఇస్తున్నారు. కేటీఆర్ను ఎలాగైనా అరెస్ట్ చేయాలనే పనిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి నేపథ్యం కేటీఆర్ను ఎలాగైనా అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి జైల్లో వేయాలన్నటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నటువంటి ప్రధాన వార్త అయితే చూస్తున్నాం. మహా కలవరం, మహారాష్ట్ర ఫలితాలతో రాష్ట్ర క్యాబినెట్లో గుబులు. అక్కడ ఎన్నికల ఓటమి ప్రభావం మన రాష్ట్రం పైన పడుతుందా? పార్టీ పరిస్థితిపై నేతల అంతరాత్మనం. 6 గంటలపై సాగించిన ప్రచారం తేడా కొట్టడంతో మరింత ఆందోళన. ఇప్పటికే ప్రజా వ్యతిరేకత సంకేతాలు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎదురుతాం తప్పదేమోనని పార్టీ వర్గాల్లో చర్చ. నేడు ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో హస్తం పార్టీకి ఘోర పరాభవం ఎదురవడం తెలంగాణ కాంగ్రెస్ నేతలు కలవరపడుతున్న గురి చేసింది. అక్కడ 44 స్థానాల నుంచి 16 స్థానాలకు పతనమై అతిపెద్ద పరాజయాన్ని మూటగట్టుకోవడంతో ఇక్కడ నేతల అంతరంతో మొదలైంది. ఈ మహా ఓటమి ప్రభావం తెలంగాణపై పడుతుందన్న గుబులు వారిలో కనిపిస్తున్నది. వరుస ఓటమితో రోజు రోజుకు పార్టీ దిగజారుతున్న నేపథ్యం కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇప్పటికే 27 సార్లు కూడా ఢిల్లీకి పోయిన నేపథ్యం ఉంది. మహారాష్ట్రలో 44 స్థానాలకు 16 స్థానాలు గెలుచుకున్న నేపథ్యం ఉంది. భయంకరమైనటువంటి పరిస్థితి వల్ల చాలా వరకు ఆ ప్రభావం పడుతున్న నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.
కేసీఆర్ స్ఫూర్తితో 29న దీక్ష దివాస్. జిల్లా కేంద్రంలో కార్యక్రమాలు చేపడతాం. కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అని 2009 నవంబర్ 29న దీక్ష చేశారు. రాష్ట్ర ఉద్యమాన్ని మలుపు తిప్పిన రోజు అది. కేసీఆర్ వెంట నిలబడిన 3.5 కోట్ల మంది ఇప్పుడు అవే పరిస్థితులు, నిర్బంధాలు, మరో సంకల్ప దీక్ష చేపట్టిన తరుణం. 26న జిల్లాలో సన్నాహక సమావేశాలు, 33 జిల్లాలకు ఇన్ఛార్జీల నియామకం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మళ్ళా 29న దీక్ష చేసే నేపథ్యంలో కేసీఆర్ స్ఫూర్తితో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా వచ్చిందో ఇవాళ ఉన్నటువంటి డిసెంబర్ 9 తారీఖు వరకు పూర్తిగా అయితే సంవత్సరం గడిచిపోతుంది. ఆ సంవత్సరం తర్వాత ఇవాళ ఉన్నటువంటి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, బీఆర్ఎస్ సంబంధించినటువంటి టీం కానీ, బీఆర్ఎస్ మేధావులు కానీ ఇప్పటికే వాళ్ళైతే దీక్ష చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే 6 గ్యారంటీల విషయంలో ఏ విధంగా అమలు చేస్తున్నారు, 6 గ్యారంటీ విషయంలో ఎవరికి లబ్ధి జరిగింది, ఎవరికి నష్టం జరిగింది, ఇప్పటివరకు ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమలు అవుతున్నాయటువంటి ప్రయత్నం చేస్తున్నారు. 6 గ్యారంటీల విషయంలోనే మాట్లాడుతున్నారు. మిగిలిన 420 గ్యారంటీలు చాలా వరకు 420 గ్యారంటీలు ఇస్తున్నారు. 420 గ్యారంటీలు ఎక్కడ కూడా ఊసేయలేదు. కాంగ్రెస్ పైన ఇప్పటికే ఏదైతే మహారాష్ట్ర ఎన్నికలో 43 సీట్లు గెలవాల్సిన అవసరం ఉండి 43 సీట్లు గెలిచేటువంటి ప్రయత్నం ఉన్నా 16 సీట్లకే పరిమితం అయిపోయింది. చాలా వరకు అయితే అదొక పెద్ద దెబ్బ అనేటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నాయి. ఇది.